మెదక్ జిల్లా నార్సింగి మండలంలో ఎడతెరిపి లేకుండా రాత్రి నుంచి వర్షం కురుస్తోంది. దీంతో ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ రోడ్డుపై వర్షపు నీరు నిలవడంతో ఒక కారు బోల్తా పడింది. ఎక్కడికక్కడ భారీగా ట్రాఫిక్ జామ్ అవుతున్న పరిస్థితి నెలకొంది. ఇదిలా ఉంటే భారీ వర్షాలకు నార్సింగిలోని పలు పురాతన ఇళ్లు కూలిపోవడంతో సంఘటన స్థలానికి మాజీ market committee vice chairman Rajender Reddy చేరుకొని ఎంపీడీఓ, ఎంఆర్ఓతో ఫోన్లో మాట్లాడి తక్షణ సహాయ చర్యలు చేపట్టాలని కోరారు.
ఏ బ్రేక్ అయితే రండి రండి రండి. అదే అదే ముందుకు వెళ్ళిపోడా, కూలిపోతుంది. బ్రేక్ అయిపోయింది, ఆడ అయిపోయింది. నాకు కోసం అయితే వాడిపో, వెళ్ళిపోవే. బ్రేక్ అయిపోయింది, ఆడ వెళ్ళిపో.